పొన్నగంటి కూర ఫ్రై. దీనికి కావలసిన పదార్థాలు: 3 కట్టలు పొన్నగంటి కూర. ఈ విధంగా ఆకులు ఒకటిని సపరేట్ చేసుకుని కాడలు లేకుండా బాగా క్లీన్ చేసి రెడీ పెట్టుకోవాలి. చిన్న కప్పు పొట్టు పెసరపప్పు, దీన్ని ఒక 1 అవర్ నానబెట్టుకుని నీళ్ళన్నీ ఓడ్చేసేసి ఇలా రెడీ పెట్టుకోవాలి. చిన్న ఎండు కొబ్బరి ముక్క, 3 పచ్చిమిరపకాయలు ఈ విధంగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. చిన్న అల్లం ముక్క, ఇది కూడా మనం ముక్కలు కట్ చేసి రెడీ పెట్టుకోవాలి. తయారు చేసుకునే విధానం ముందరగా ఒక ప్యాన్ పెట్టుకుని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా పోపు దినుసులు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఒక మిరపకాయ ఇలా ముక్కలు చేసి వేసుకుంటున్నాం. కొద్దిగా ఇంగువ, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, పోపు వేగింది. చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు. ఈ పొన్నగంటి కూరని చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. చిన్నగా కట్ చేస్తే కనుక మనకు తొందరగా మగ్గిపోతుంది, అందుకని ఇలా చిన్నగా కట్ చేసుకోవాలి. కంటి చూపుకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి దీంట్లోనూ. కంటి చూపుకి చాలా మెరుగుపడుతుంది మంచిగాను. ఇంకా కంటి చూపు ఒకటే కాకుండా జుట్టు పెరిగేందుకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి ఈ పొన్నగంటి కూరలోను. కొద్దిగా పసుపు, తగినంత ఉప్పు. పచ్చివాసన పోయేదాకా మూత పెట్టి మగ్గించుకోవాలి. కూర మగ్గింది. పచ్చివాసన అంతా పోయే వరకు మగ్గింది ఇది ఆకు పొన్నగంటి కూర. ఇప్పుడు ముందరగా నానబెట్టిన పొట్టు పెసరపప్పు, ఈ పొట్టుతో వేసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి, పొట్టు తీసిన దానికంటే. అందుకని ఇవాళ పొట్టు పెసరపప్పు నానబెట్టి చేశాను. బాగా ఇది కూడా మిక్స్ చేసుకుని ఇది కూడా కొద్దిగా మగ్గించుకోవాలి. పెసరపప్పు కూడా మగ్గింది. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు ధనియాల పొడి, 1 స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్లు ఎండు కొబ్బరి, కొద్దిగా కారం చూసి వేసుకోవాలి. పచ్చిమిరపకాయ ముక్కలు వేసాం కదా, ఇది రెండు చూసుకుని వేసుకోవాలి. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. ఇది కూడా కొద్దిగా అన్నీ మిక్స్ అయ్యేదాకా కొద్దిగా మగ్గించుకోవాలి. ఒక 2 మినిట్స్ మగ్గితే సరిపోతుంది. కూర రెడీ అయింది. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి కూరని. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పొన్నగంటి కూర ఫ్రై రెడీ అయింది. చాలా రుచిగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ కూరని. ఇది వేడివేడిగా రైస్లోకి సర్వ్ చేసుకోవచ్చు, లేకపోతే చపాతీలోకి సర్వ్ చేసుకోవచ్చు. మనకి దేంట్లో కావాలంటే ఏ విధంగా ఎట్లా కావాలంటే అట్లా సర్వ్ చేసుకోవచ్చు అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.